హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా ఒక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసరికి నేను నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదా, సామాన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అంతలో వర్షం పడింది, ఇంక ఈరోజు కుదరదు నాకు, రేపే నేను మొత్తం సర్దుకునేది అని చెప్పాను కదా. అందుకని ఇంకా ఆ రోజు అలా వదిలేసి నెక్స్ట్ డే ఈ రోజు అయితే ఇంకా నేను మొత్తం సర్దేసుకుంటున్నా అనమాట. అయితే నన్ను లాస్ట్ టైం నేను సంక్రాంతి టైంలో క్లీన్ చేసినప్పుడు కబోర్డ్స్లో పేపర్ వేస్తున్నాను కదా, ఈ పేపర్ గురించి నన్ను ఒక సిస్టర్ అడిగారు. సిస్టర్ కొంచెం నాకు ఆ పేపర్ ఎక్కడ దొరుకుతుంది, మీరు యూజ్ చేస్తున్నారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది రివ్యూ ఇవ్వండి సిస్టర్, నాకు కూడా యూజ్ అయిద్దేమో, నేను కూడా తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను ఒకవేళ బాగుంది అని అంటే అని నన్ను ఒక సిస్టర్ అడిగారనమాట. అడిగితే ఇంక నేను ఆ సిస్టర్కి చెప్పా, మీరు తీసుకోవద్దు సిస్టర్, ఏమంత బాగాలేదు అని చెప్పేసి చెప్పాను. అలా ఎందుకు చెప్పానంటే ఇది వచ్చేసరికి పేపర్ అండి, కవర్ కాదు. కవర్ అనుకోండి, మనం ఇంట్లో సామాన్ కడిగి అల్మారాల్లో బోర్లు ఇస్తూ ఉంటాం కదా, ఎంత వాటర్ పోయాయని అనుకున్నా కూడా ఎంతో కొంత వాటర్ అనేది దాంట్లో ఉంటుంది. ఆ వాటర్ పేపర్ మీద పడింది అని అంటే అది తడిచిపోయి చిరిగిపోవడమో చీకిపోవడమో తొందరగా అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇంత క్లీన్ చేసుకుని ఆ పేపర్ యూజ్ చేయడం వల్ల అంత ఉపయోగం లేదు కదా అని అని చెప్పి నేను సిస్టర్కి చెప్పా, ఏమి యూజ్ చేయకండి సిస్టర్ అని చెప్పేసి. కానీ నేను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఫస్ట్ నేను తెప్పించా అండి, కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది, న్యూస్ పేపర్లో అయినా కూడా మనకు అంతే కాస్ట్ పడుతుంది. అలాంటప్పుడు అదేదో ఇదే తెప్పించుకుంటే తక్కువ కాస్ట్లో అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ టైంకి తెప్పించాను అనమాట. అప్పుడు యూజ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను. మిగిలిపోయిందనమాట, జాగ్రత్తగా దాచిపెట్టి ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను. మేము తడి ఎక్కువ పడనీము, ఓన్లీ ఇక్కడ పప్పు డబ్బాలు, ఏవో ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, ఏవో రవ్వలు ఉంటాయి కదండి, రవ్వలు, పిండులు, పప్పులు, ఇలాంటివి మాత్రమే పప్పు డబ్బాలు పెట్టుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే వాటర్ ఎక్కువ పడదు కాబట్టి. అలా కాకుండా అల్మారాల్లో మేము కడిగి పెట్టిన సామాను కూడా సర్దుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రం ఈ పేపర్ యూజ్ చేయకండి, అంత మంచిగా అయితే ఏమీ లేదనమాట. వాటర్ పడి తొందరగా చీకిపోతుంది.
ఎవరికైనా
అయినా మేము వాటర్ ఎక్కువ యూజ్ చేయము, ఓన్లీ పప్పు డబ్బాలు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఈ వీటి మాత్రమే పప్పు డబ్బాల వరకే ఉంటాయి అల్మారాలో అనుకునే వాళ్ళు హ్యాపీగా ఈ పేపర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు మేము అన్ని ఇంట్లో కడిగిన సామాను కూడా బోర్లిచ్చుకుంటాము, వాటికి కూడా యూజ్ అవ్వాలి అని అంటే మాత్రం మీరు కొంచెం వాటర్ ప్రూఫ్ ఏమైనా ఉంటే అవి యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ పేపర్ అనేది వేస్ట్ అండి. న్యూస్ పేపర్ అయినా అంతే కదా, వాటర్ పడిందంటే చీకిపోద్ది కదా. అయినా పర్లేదు మేము న్యూస్ పేపర్ ఇంట్లో వాడుకుంటాం అనుకుంటే ఇది తక్కువ కాస్ట్లో వస్తుంది, తీసుకొచ్చేసి హ్యాపీగా యూజ్ చేసేసుకోండి. ఇవి వచ్చేసరికి నేను నిన్న కడిగాను కదా, మళ్ళీ వర్షం చినుకులు అవి పడి కొంచెం నీట్గా లేవండి, అందుకని వీటిని కూడా ఒకసారి తడి క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేస్తున్నాను. ప్రతిసారి క్లీనింగ్ పనులు నాకు రెండు రోజులు టైం పట్టిద్దండి, కానీ ఈసారి మూడు రోజులు పట్టింది. ఎందుకో ఏమో కానీ కొంచెం లేటుగా అవుతున్నాయి అన్నమాట పనులు. రెండు రోజులు అంటే ఫస్ట్ కిచెన్ అంతా ఒక రోజు పట్టిద్దండి. హాల్లో మనం పెద్దగా చేసేది ఏమీ ఉండదు కాబట్టి నాకు ఎక్కువ సామాను కూడా ఏముండవు హాల్లో అంతగా మనకి క్లీన్ చేసుకోవడానికి, టీవీ ఒక్కటే ఉంటుంది. అందుకని హాల్ మనకు పెద్దగా టైం కూడా ఏం పట్టదనమాట. హాలు బెడ్రూమ్ రెండు ఒకరోజు చేసేసుకుంటా. అట్లా రెండు రోజుల్లో నాకు క్లీనింగ్ పనులు అయిపోతాయి అనమాట. కానీ ఈసారి మాత్రం ఈ వర్షాలు పడటం వల్ల నేను ఎంత క్లీన్ చేద్దాం అనుకున్నా అవ్వట్లేదండి. పని అయితే అసలు తెవలట్లేదు అనమాట. రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అలా పట్టేస్తుంది. ఈసారి క్లీనింగ్ పనులు కొంచెం నాకు ఎందుకనో ఎక్కువ టైమే పట్టింది అని చెప్పేసి అనిపించింది. ఇంకా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడక్కడ అంటే ప్రతిసారి నేను చేంజ్ చేస్తూ ఉంటా. ఇక్కడ పెట్టిన సామాను అక్కడ, అక్కడ పెట్టిన సామాను ఇక్కడ చేంజ్ చేస్తూ ఉంటాను. ఆడవాళ్ళకి అంతే కదండి, ఇలా పెడితే ఎలా ఉంటుంది, తర్వాత ఈ సామాన్ ఇక్కడ తీసేసి జాడీలు ఈ ప్లేస్లో పెడితే ఎలా ఉంటుంది, గ్లాస్ గ్లాస్ ఐటమ్స్ ఈ ప్లేస్లో పెడితే ఎలా ఉంటుంది. నా దగ్గర కొంచెం ఒకటి రెండు మట్టి పాత్రలు కూడా ఉన్నాయి, అవి ఎక్కడ పెడితే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మారుస్తూ ఉంటాను ప్రతిసారి క్లీన్ చేసిన ప్రతిసారి. కానీ ఈసారి ఎందుకనో నాకు ఏమీ మార్చాలని చెప్పేసి అనిపించలేదనమాట. ఎందుకంటే సంక్రాంతి టైంలోనే నేను అన్నీ ఆలోచించుకొని నాకు కన్వీనియంట్గా ఉండేలాగా చూసుకొని సామాన్ అన్నీ అయితే సర్దేసుకున్నాను. అందుకని ఇప్పుడు కూడా సేమ్ అంతకుముందు ఎలా పెట్టాను ఇప్పుడు కూడా సేమ్ మ్యాక్సిమం ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అలాగే సర్దేసుకుంటున్నాను అనమాట. కొంచెం వీడియో క్లారిటీ లేదండి, ఎందుకనంటే కరెంట్ లేదు, అందుకని లైట్ సరిగా రావట్లేదు అనమాట. కరెంటు కోసం కూర్చుంటే ఇంకా నాకు పనులు చెప్పాను కదా అసలే లేట్ అయిపోతుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను ఒకదాని తర్వాత ఒకటి చేసేస్తున్నాను అండి. కొంచెం వీడియో ఏమైనా చీకటిగా ఉంది, క్లారిటీగా లేదంటే కొంచెం ఇగ్నోర్ చెయ్యండి అబ్బా. అయినా అలా కనపడకుండా అట్లా ఏమీ లేదులే కానీ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే లైట్ వేస్తే కొంచెం క్లారిటీగా ఉండేది అంతే. ఇంకా మొత్తం కప్ స్టాండ్ పెట్టేశాను. జాడీల్లో ఏమున్నాయి అని చెప్పేసి నన్ను ప్రతిసారి ఎవరో ఒకళ్ళు అడుగుతూనే ఉంటారండి. జాడీల్లో మనకి ఏముంటాయి, ఉప్పులు, కారాలు, పచ్చళ్ళు ఇవే కదా ఎక్కువ పెట్టుకుంటాము. నేను కూడా అవే పెట్టాను. ఫస్ట్ పెట్టిన జాడీలో మామిడికాయ పచ్చడి ఉంటుంది, రెండోది ఉంది కదా దాంట్లో వచ్చేసరికి ఉప్పు అనమాట, కల్లుప్పు ఉంటుంది. తర్వాత ఈ పక్కన జాడీలో వచ్చేసరికి కారం ఉంటుంది అనమాట. కింద నేను చిన్న జాడీలు పెట్టుకున్నాను కదా, ఆ చిన్న జాడీల్లో కూడా అంతేనండి. పైన పెట్టిన జాడీల్లో ఉప్పు కారం ఉంటాయి. అంటే నాకు చేతికి కొంచెం కన్వీనియంట్గా తీసి వేసుకోవడానికి ఉండేలాగా చిన్న జాడీల్లో కూడా స్టోర్ చేసుకుంటా అనమాట. మళ్ళీ ఇందులో అయిపోగానే మళ్ళీ పెద్ద జాడీల్లో నుంచి తీసుకొచ్చి చిన్న జాడీల్లో పెట్టుకుంటా ఉంటాను. అలా పైన రెండు జాడీల్లోనేమో ఉప్పు కారం ఉంది, కింద ఉన్న వాటిల్లోనేమో ఒక దాంట్లో ధనియాల పొడి, ఒక దాంట్లో జీలకర్ర పొడి, ఇంకొక దాంట్లోనేమో పసుపు. ఇవి మనకు రెగ్యులర్గా రోజు వాడేవే కాబట్టి అవి కన్వీనియంట్గా ఉండేలాగా చూసుకుంటా అనమాట. ఆ తర్వాత పక్కన కప్ స్టాండ్ ఉంటుంది, దాని పక్కన ఏంటంటే మనకి ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి అట్ల పెనం కానీ చపాతీ ప్యాన్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి ఒక స్టాండ్ పెట్టుకున్నాను. ఆ తర్వాత అటు పక్కన ఇంకా ఉంటాయండి, అవేంటంటే తాలింపు దినుసులు అనమాట. జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు ఇవన్నీ కూడా పక్కన ఉంటాయి. అవేంటంటే కింద పెట్టేస్తా, వేరే స్టాండ్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా బజార్కి వెళ్ళినప్పుడు తీసుకోవాలన్నమాట. అది కూడా స్టాండ్ ఉందనుకోండి మనకి కింద పెట్టే పని లేకుండా స్టాండ్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, కొంచెం ఆర్గనైజింగ్గా ఉంటుంది అనమాట. మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నట్టు బాగుంది అన్న ఫీలింగ్ వస్తుంది. తర్వాత గ్లాస్ సామాను కూడా ఉన్నాయి కదా నా దగ్గర, ఇవి ఒక్కటి కొంచెం చేంజ్ చేశానండి. ఇవి స్టవ్ కింద కొన్ని అల్మారాలు ఉంటాయి కదా, అక్కడ పెట్టేశాను. పిల్లలు కదిలించకుండా ఉంటారు, కొంచెం సేఫ్గా ఉంటాయి అని చెప్పేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా అల్మారాల్లో కూడా పేపర్లు అవన్నీ వేసేసి సామాన్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తీసుకొచ్చేసి పెట్టేసుకుంటున్నా, అంతకు ముందులాగే పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక చిన్న విషయం మీతో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నా అండి. ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ అనౌన్స్ చేశా, నేను గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను, ఏం పెడితే బాగుంటుంది, ఇప్పుడు పెట్టొచ్చా లేదా అనేది మీ సజెషన్ కావాలి అని ఒక వీడియో చేస్తే దాని కింద చాలామంది నన్ను అర్థం చేసుకొని మీకు ఇంకా ఫస్ట్ పేమెంటే రాలేదు కదా, ఇలాంటప్పుడు గివ్ అవే ఎందుకు, వద్దు, చెయ్యొద్దు అని చెప్పి చెప్పారనమాట. అందుకని నేను ఇప్పటి వరకు గివ్ అవే దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పటికే నాకు టూ పేమెంట్స్ వచ్చాయండి. థర్డ్ పేమెంట్ కూడా కొంచెం అంటే వస్తుంది కదా, అందుకని చెప్పేసి గివ్ అవే ఇప్పుడు ప్లాన్ చేద్దాము అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు అంటే సపోర్ట్ చేస్తున్నారు అంటే నేనేదో మీకు చేసేస్తున్నాను ఏం కాదులే, కానీ ఇందులో నా స్వార్థం కూడా ఉంటుంది. అయితే గివ్ అవే ప్లాన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. దీనికోసం మీరు ఏం చేయాలి అనేది వీడియో కంటిన్యూ చేయి చెయ్యండి, నేను చెప్తానమాట. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళకి పొద్దున కొన్ని సరుకులు కావాలి అని చెప్పేసి తెప్పించానండి. అయితే మా వాళ్ళు సరుకులు తీసుకురావడానికి వెళ్ళారు అంటే చాక్లెట్స్ అవి తెచ్చుకొని తినేసి అక్కడే పడేస్తుంటారనమాట. అదేమంటే నేను ఆ కవర్లో వేద్దాం అనుకున్నాను కానీ పక్కన పడింది అని చెప్పేసి చెప్తా ఉంటారు. వీడియో తీసుకున్నంటే ఇంకా నాకు కనపడింది అనమాట, ఏంట్రా ఎక్కడ పెట్టారు అని చెప్పేసి అంటా ఉన్నాను. వాళ్ళు అరిచేశాను, ఉన్నారులేండి ఆ టైంకి, వీడియో తీసుకునే టైంకి అరిచేసాను అనమాట. అరిస్తే లేదు మా లేదు మా అది నేను ఇక్కడ వేద్దాం అనుకున్నాను అక్కడ పడింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంక అట్లా సామాన్ అన్నీ కూడా సర్దేశానండి. సామాన్ సర్దిన తర్వాత నేను బట్టలు కూడా ఒక్కటేసారి సర్దేసుకున్నాను అనమాట. ఇద్దండి, ఈసారి అల్మారాలో కొంచెం తక్కువ బట్టలు కనిపిస్తాయి, ఎందుకనంటే పనికిరానివన్నీ ఇంక ఇవి వద్దు, ఇవి వేసుకోవట్లేదు, ఊరికే ఉన్నాయి అల్మారాల్లో అనుకున్న బట్టలన్నీ కూడా తీసేసి ఒక మూట కట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఆ మూట నేను చూయించను, ఎందుకనంటే అన్ని పనికిరాని బట్టలు ఉన్నాయి అనమాట. పనికిరానివి అంటే మా ఆయనవి ఎక్కువ ఉన్నాయి, నా ఈ చీరలు కొంచెం మంచిగానే ఉన్నాయండి, అయినా కూడా తీసేశాను. నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అట్లా కట్టుకున్న శారీస్ ఎవరికైనా ఇద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నా. అంటే రోడ్డు పక్కన ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దాము శారీస్, ఒకటి అంటే ఎక్కువ సార్లు ఏం కట్టుకోలేదు, పాడైపోలేదు, అలాంటప్పుడు ఎందుకు వేస్ట్గా పడేయడం, ఎవరికైనా ఇస్తే కట్టుకుంటారులే అని చెప్పేసి అనుకొని అవి ఒక మూట కట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకొక విషయం నన్ను చాలామంది అడుగుతున్నారు, ఏమనంటే హోమ్ టూర్ చేయొచ్చు కదా సిస్టర్ అని చెప్పేసి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేను ఈ మధ్య శారీస్ ఎక్కువ కట్టుకుంటున్నానండి, కట్టుకోవాల్సి వస్తుంది మన బిజినెస్ కోసం, ముకుంద కోసం కట్టుకుంటున్నాను కదా. ఇక్కడ పిన్నీసులు అవన్నీ కూడా తీసేసి అక్కడే పెట్టేస్తూ ఉంటాను, అవే చూపిస్తున్నాను మీకు. వీటి కోసం ఒక డబ్బా పక్కన పెట్టుకున్నాను, కానీ ఇంకా ఏంటోనండి ఆ హడావిడిగా అక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా వంట చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం కాకరకాయ ఫ్రై చేసేద్దాము అంటే ఇప్పుడు కాకరకాయలు ఎందుకనో తెచ్చిన తర్వాత వెంటనే పండిపోతున్నాయండి, పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి కూరగాయలు తెచ్చిన తర్వాత ఫస్ట్ కాకరకాయలే వండేస్తున్నాను అనమాట. ఇంకా అన్నము కూర పొయ్యి మీద వేసేసాను. అయితే నేను ఇందాక గివ్ అవే గురించి మాట్లాడుతున్నాను కదా, గివ్ అవే నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నాను. నాకు కూడా ఏం అర్థం కావట్లేదు, ఎలానో ఏంటో ప్రాసెస్ ఏంటో అదంతా కూడా నేను ఒకటి రెండు వీడియోలు చూసి ఓహో ఇలా ఉంటుందా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అయితే చాలామంది చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయండి, ఏంటేంటో చెప్తున్నారు. కానీ నేను చాలా సింపుల్గా పెడదాము, అన్ని స్టెప్స్ వద్దు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, ఫస్ట్ వచ్చేసరికి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకొని మనకి ఇన్స్టా ఐడి కూడా ఉంది, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇన్స్టాని ఫాలో అవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఫాలో చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి ఇన్స్టాలో మెసేజ్ చేయాలన్నమాట.
నాకు
అయితే చాలా సింపుల్ అండి. ఇంకా చాలామంది చాలా చెప్తుంటే అమ్మో ఇవన్నీ చెయ్యాలా అని చెప్పేసి నాకే కొంచెం ఎందుకనో చాలా స్టెప్స్ ఉన్నాయి అని చెప్పి కొంచెం కష్టంగా అనిపించింది. లేదు, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం చాలా ఈజీ స్టెప్సే ఇద్దాము, ఎక్కువ ఎక్కువ వద్దు అని చెప్పేసి చాలా సింపుల్గా అయితే నేను ఇలా అనుకున్నా. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత that is mahalakshmi అని చెప్పేసి మనకి ఇన్స్టా ఐడి ఉంది, ఐడిని ఫాలో అవ్వండి. ఈ రెండింటిని స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాలో పోస్ట్ చేయండి. అంతే అండి, ఈ త్రీ స్టెప్సే అనమాట. చాలా ఈజీగా ఉన్నాయి. మరి ఎంతమంది పోస్ట్ చేస్తారో ఏంటో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక ఫస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్కి అట్లాగా గివ్ అవే విన్నర్స్ని ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను ఫస్ట్ టైమే అండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా, నాకు కూడా అంత ఇన్కమ్ ఏమీ ఎక్కువ రావట్లేదు. బట్ ఏంటంటే గివ్ అవే చేద్దాము అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఏమి ఇస్తాను విన్నర్స్కి గిఫ్ట్స్ అని అంటే, మనం ఎలాగో శారీ బిజినెస్ కాబట్టి కొన్ని శారీస్ని పిక్ చేసి మన విన్నర్స్ని సెలెక్ట్ చేసి విన్నర్స్కి అయితే శారీ అయితే ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత త్రీ డేస్ లోపల పంపించిన వాళ్ళని మాత్రమే నేను కన్సిడర్ చేస్తానండి. ఆ తర్వాత ఎవరైనా సెండ్ చేస్తే ఇంకా లేదనమాట. అందుకనే చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి లేట్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి మన ఇన్స్టా ఐడిని కూడా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.